ఇప్పుడు స్థానిక సంస్థల్లో అంటే బలహీన వర్గాలు, అంటే దళితులతో పాటుగా బలహీన వర్గాలు, అట్లాగే మహిళలకి ఏదైతున్నదో ప్రాధాన్యత కల్పింప చేయాలి అనేటువంటి ఒక భావనతోని స్వర్గీయ రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రి ఉండగా ఈ డెబ్భై మూడు డెబ్భై నాలుగవ రాజ్యాంగ సవరణ చేపట్టబడడం జరిగింది. ఈ డెబ్భై మూడు డెబ్భై నాలుగవ రాజ్యాంగ సవరణకు అనుగుణంగా స్థానిక సంస్థలు అవి ఏవే కానివ్వండి, అంటే గ్రామ పంచాయతీ నుండి మొదలెట్టుకొని మండల ప్రజా పరిషత్ కానీ, జిల్లా ప్రజా పరిషత్ కానీ, వీళ్ళ మున్సిపల్ సంబంధించిన ఎన్నికే కానీ, నగర కార్పొరేషన్కి సంబంధించిన ఎన్నికే కానీ, ఇవన్నింటిలో కూడా దళితులకు, బలహీన వర్గాలకు, బలహీన వర్గాలకు ఏదైతుందో one third of the total strength, బలహీన వర్గాలు one third of the total strength అంటే థర్టీ త్రీ పాయింట్ త్రీ. అట్లాగే మహిళలు కూడా ఏదైతుందో one third of the total strength, among the S Cs one third, among the B Cs one third, among the O Cs one third మహిళలకు కూడా ఆ విధంగా రిజర్వేషన్ కల్పింప చేయబడే విధంగా ఈ డెబ్బై మూడు డెబ్బై నాలుగవ రాజ్యాంగ సవరణ చేపట్టి దానికి చట్టబద్ధత కల్పింప చేయడం జరిగింది. దానికి చట్టబద్ధత కల్పింప చేయబడడం జరిగింది. అంటే దాన్ని అధిగమించడానికి వీలు లేకుండా వీళ్ళ స్థానిక సంస్థలు ఏవి కానీ ఒకవేళ వెకెన్సీ అరైజ్ అయినట్టయితే ఆ వెకెన్సీని ఏదైతుందో అది ఏ వర్గానికి కేటాయింపు చేయబడ్డదో ఆ వర్గంతోనే భర్తీ చేయబడే విధంగా ఈ సవరణ చేయబడ్డం జరిగింది. సరే, దానికి అనుగుణంగా ప్రభుత్వాలు మారినాయి. తదుపరి సక్సెసివ్ గవర్నమెంట్స్ ఇవ్వచ్చినా కానీ ఈ కాన్స్టిట్యూషన్ స్పిరిట్తోని ఈ one third reservation to the B C బలహీన వర్గాలకు, one third reservation to the women మహిళలకు విధిగా కేటాయింపు చేయటం, దాన్ని అమలు చేయటం జరుగుతూ వచ్చింది.
ఇది సాధారణ ప్రక్రియలో ఏదైతుందో ఈ చట్టం ఆసరా చేసుకొని ఇవన్నీ భర్తీ చేయడం జరిగింది, జరుగుతున్నది. కానీ ప్రత్యేక పరిస్థితులలో ఎక్కడైతే చైర్మన్ కానీ లేక మండల ప్రజా పరిషత్ అధ్యక్ష స్థానం కానీ వేకెన్సీ అరైజ్ అయినట్టయితే, ఖాళీ ఏర్పడ్డట్టయితే, ఆ ఖాళీని ఏదైతుందో అది ఏ రిజర్వేషన్ కేటగిరీకి కేటాయింపు చేయబడడం జరిగిందో ఆ రిజర్వేషన్ కేటగిరీచే భర్తీ చేయటం ఇది రాజ్యాంగం నిర్దేశించినటువంటి ఒక సూచన. చైర్పర్సన్ ఏదైతుందో ఏ కేటగిరీకి కేటాయింపు చేయబడిందో ఆ కేటగిరీచే భర్తీ చేయబడటం రాజ్యాంగం నిర్దేశించిన సూచన. అది మున్సిపల్ చైర్పర్సన్కి సంబంధించే కానీ లేక మండల ప్రజా పరిషత్ అధ్యక్ష స్థానానికి సంబంధించే కానీ అది ఏ స్థానం అని కానీ. అయితే ఇక్కడ గత టీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతుందో ఈ లోకల్ బాడీస్ చట్టానికి మార్పులు చేస్తూ ఈ ఈ అమెండ్మెంట్ ఎప్పుడు వచ్చిందంటే టీఆర్ఎస్ ప్రభుత్వం అమెండ్ చేసింది. గత టీఆర్ఎస్ ప్రభుత్వం చేస్తూ ఏమన్నది, ఒకవేళ ఏదైనా చైర్పర్సన్ కానీ వైస్ చైర్పర్సన్ కానీ లేక ప్రెసిడెంట్ కానీ వైస్ ప్రెసిడెంట్ కానీ టు the మండల ప్రజా పరిషత్ ఖాళీ ఏర్పడ్డట్టయితే ఆ స్థానం భర్తీకి ఏదైతే ఓటింగ్ సంఖ్య ఉంటుందో ఆ సంఖ్య మొత్తం భర్తీ చేయబడి ఉండాలి అని ఒక ఆంక్ష పెట్టినారు. ఇప్పుడు సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ మన jagtial చెప్తాను నేను, ఇక్కడ కౌన్సిలర్స్ నలభై ఎనిమిది మంది ఉన్నారు. ఇక్కడ చైర్పర్సన్ ఎంపిక కావాలంటే ఈ నలభై ఎనిమిది మంది కౌన్సిలర్ స్థానాలు భర్తీ చేయబడ్డట్టయితేనే చైర్పర్సన్కి ఎంపిక చేయడం సాధ్యమవుతుంది. ఈ నలభై ఎనిమిదిలో ఒక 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 సభ్యుడు రాజీనామా చేసో లేక ఇతర పరిస్థితుల్లో ఏదో పరిస్థితుల లోపల అది ఖాళీ ఏర్పడ్డట్టయితే unless that is filled up unless that is filled up ఈ చైర్పర్సన్ ఎంపిక చేస్తానికి వీలు లేకుండా గత ప్రభుత్వం టీఆర్ఎస్ పార్టీ ఏదైతుందో చట్టాన్ని మార్పు చేసి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ jagtial మండల ప్రజాపరిషత్ రూరల్ ఉన్నదే, అక్కడ మండల ప్రజాపరిషత్ అధ్యక్షుడు ఏదైతుందో కోవిడ్ నేపథ్యంలో చనిపోయింది, ఆ స్థానం ఖాళీ ఏర్పడ్డది. ఇప్పుడు అక్కడ అధ్యక్ష స్థానం భర్తీ కావాలంటే ఇవాళ గత ప్రభుత్వం రూపొందించిన చట్టానికి అనుగుణంగా ఆ ఖాళీ ఏర్పడ్డట్టు ఎంపీటీసీ స్థానాన్ని భర్తీ చేస్తేనే కానీ అధ్యక్ష స్థానానికి ఎన్నికలు చేయడం సాధ్యం కాదు.
మీరు ఫాలో అయిన లేదు. ఇప్పుడు ఇక్కడ jagtial పట్టణానికి సంబంధించి కూడా ఇక్కడ గతాలికలో ఇక్కడ చైర్పర్సన్గా బాధ్యత నిర్వర్తించినటువంటి యొక్క అధ్యక్షురాలు శ్రావణి గారు ఏదైతే ఉందో ఆమె చైర్పర్సన్ హోదాకు రాజీనామా చేయడంతో పాటుగా ఆమె కౌన్సిలర్ కూడా రాజీనామా చేసింది. దాంతో ఏమైపోయింది, ఆ కౌన్సిలర్ స్థానం భర్తీ చేయబడిన తదుపరి మాత్రమే ఈ చైర్పర్సన్కి ఎంపిక చేసే విధంగా చట్టం ఏదైతుందో గతంలో ఉండేది. ఇది గత ప్రభుత్వం రూపొందించిన చట్టం. ఈ చట్టాలన్నీ ఎవరు రూపొందించిండ్రు? మన రాష్ట్ర ప్రభుత్వం రూపొందించింది. చట్టాలు ఎవరు రూపొందించారు? రాష్ట్ర ప్రభుత్వం రూపొందించారు. ఈ చట్టాలు రూపొందించేటప్పుడు ఏదైతున్నదో ఇది ఎందుకు పేర్కొన్నారు అని చెప్పంటే ఆ ఎంపీటీసీ స్థానాన్ని కూడా ఆరు మాసాల లోపల భర్తీ చేయాలి అనేటువంటి ఒక ఆంక్ష ఉన్నది అందులో. ఎంపీటీసీ స్థానం కానీ కౌన్సిలర్ స్థానం కానీ ఖాళీ ఏర్పడ్డట్టయితే ఆరు మాసాల లోపల దాన్ని భర్తీ చేయాలని ఆంక్ష ఉన్నది సాధారణంగా సాధారణంగా కాబట్టి ఆటోమేటిక్గా ఆరు మాసాల లోపల కౌన్సిలర్ స్థానం భర్తీ అయిపోతుంది. ఆ స్థానం భర్తీ అయిపోయిన తదుపరి ఆమె కూడా ఎన్నికల లోపల పోటీ చేయడానికి చైర్పర్సన్గా అవకాశం లభించాలి. The very purpose of it very purpose of it is ఏంటి అని అంటే అది భర్తీ చేయబడ్డప్పుడు మాత్రమే వాళ్ళు కూడా పోటీ చేసే అవకాశం లభిస్తుంది అనే భావనతో ఆంక్ష పెట్టింది. ఎందుకు? ఆరు మాసాల లోపల దాని విధిగా ఆ క్యాజువల్ వేకెన్సీని భర్తీ చేయాలి. మున్సిపల్ కౌన్సిలర్ స్థానాన్ని కానీ, మండల ప్రజాప్రతినిధులు ఎంపీటీసీ స్థానాన్ని కానీ, మీరు జిల్లా ప్రజాప్రతినిధి స్థానం ఎప్పుడైనా ఖాళీ ఏర్పడ్డట్టయితే జడ్పీటీసీ స్థానాన్ని కానీ ఆ విధంగా చట్టం రూపొందింపబడ్డారు. ఇప్పుడు ఎప్పుడైతే ప్రభుత్వము ఈ ఖాళీ ఏర్పడ్డటువంటి ఒక కౌన్సిలర్ స్థానమే కానీ, ఖాళీ ఏర్పడ్డటువంటి ఎంపీటీసీ స్థానమే కానీ మీరు ఆ ఆరు మాసాల లోపల భర్తీ చేయలేని పరిస్థితులలో, మీరు భర్తీ చేస్తే is all right, భర్తీ చేయలేని పరిస్థితులలో ఇక్కడ ఏదైతుందో ఒక బలహీన వర్గాలకు చెందినటువంటి ఒక మహిళకు కేటాయింపు చేయబడ్డటువంటి ఒక స్థానము వైస్ చైర్పర్సన్ అదనపు బాధ్యత నిర్వర్తించడంతో ఏదైతుందో ఇక్కడ సామాజికంగా వెనుకబడిన బలహీన వర్గాలు మహిళలు ఆడబిడ్డలకు చెందినటువంటి ఒక చైర్పర్సన్ స్థానాన్ని ఇక్కడ ఒక అగ్రవర్ణాలకు చెందినటువంటి ఒక వ్యక్తి దాన్ని అధిష్ఠించి అధికారాన్ని ఏదైతుందో ఇవాళ దాన్ని కొనసాగడం జరిగింది. మీరు ప్రభుత్వం ఏదైతుందో neither you took steps to fill up the casual vacancy, మీరు ఆ సాధారణ వేకెన్సీని భర్తీ చేయడానికి చర్యలు చేపట్టి ఆ సాధారణ వేకెన్సీ భర్తీ చేసి చైర్మన్ ఎన్నిక భర్తీ చేయాలి. మీరు సాధారణ వేకెన్సీ భర్తీ చేయరు. మరి భర్తీ చేయబడలేనప్పుడు ఏదైతున్నదో ఇక్కడ బలహీన వర్గాలకు మహిళలు కేటాయింపు చేయబడ్డటువంటి యొక్క స్థానము ఒక ఉన్నత వర్గాలకు చెందినటువంటి యొక్క ప్రజాప్రతినిధి ఏదైతుందో ఆ అధికారంలో కొనసాగడం ఏదైతుందో ఇక్కడ బలహీన వర్గాలను మహిళలను ఏదైతుందో ఒక విధంగా వాళ్ళను వివక్ష గురి చేసినట్టు.
Let it be any anybody అంటే పాపం అక్కడ jagtial మండల ప్రజా పరిషత్ గ్రామీణ ప్రాంతానికి అయితే ఆయన మూడు సంవత్సరాలతో చనిపోయి మూడు సంవత్సరాలు అవుతుంది అక్కడ, దాదాపు వన్ టూ మంత్స్ అటో ఇటో కానీ మూడు సంవత్సరాలు అవుతుందని చెప్పంటారు. అది బలహీన వర్గాలకు కేటాయింపు చేయబట్టేటువంటి అధ్యక్ష స్థానం. మీరు క్యాజువల్ వేకెన్సీ ఫిల్అప్ చేయడానికి చర్యలు చేపట్టలేదు, మరి దానికి అనుగుణ చట్టాన్ని మార్పు చేయడానికి చొరవ చూపెట్టలేదు. పోనీ ఆధిపత్యము మీదే ఉన్నది, ఆధిపత్యం మీదే, అధికార పార్టీ టీఆర్ఎస్ పార్టీ ఉన్నదే. మీ విప్ వర్తింపజేయబడుతుంది, మీ విప్ వర్తింపజేయబడుతుంది. మీ విప్ వర్తింపజేయబడ్డప్పుడు ఏదైతే ఉందో ఆ అధ్యక్ష స్థానం ఎవరైతే ఒక ఉన్నత వర్గాలకు చెందిన వ్యక్తి బాధ్యత నిర్వర్తిస్తుండో you can issue and whip, రాజీనామా చేయటం. నైదర్ the step either ఒకటి క్యాజువల్ వేకెన్సీ ఫిల్అప్కు చర్యలు చేపట్టాలి. క్యాజువల్ వేకెన్సీ ఫిల్అప్ చేయలేని పరిస్థితులలో అధ్యక్ష ఎన్నిక చేయడానికి ఏదైతుందో చట్టానికి తగు విధంగా మార్పులు చేయడానికి చర్యలు చేపట్టాలి. Either of the the act action you have to take. అయితే మీరు ఖాళీ భర్తీని చేయటానికి చర్యలు చేపట్టాలి. ఇక్కడ కౌన్సిలర్ కానీ అక్కడ ఎంపీటీసీ కానీ మీరు ఖాళీని భర్తీ చేయడానికి చర్యలు చేపట్టలేకపోయినప్పుడు ఏ చట్టం మీకు ఆటంకంగా మీరు భావిస్తున్నారో, ఏ చట్టం మీరు ఆటంకంగా భావిస్తున్నారో ఆ చట్టం ఏదైతుందో రాష్ట్ర ప్రభుత్వం రూపొందించుకున్న చట్టం, ఆ చట్టము రాష్ట్ర ప్రభుత్వం రూపొందించుకున్న చట్టం. రాష్ట్ర ప్రభుత్వం అంటే then TRS government, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్. ఇప్పుడు ఏ బలహీన వర్గాలకు ఏ మహిళలకు ఏదైతుందో సామాజికంగా అండగా నిలవడానికి రాజకీయ పార్టీలు ఏదైతుందో ఇవాళ మేమంటే మేము అని చెప్పని పోటీ పడుతున్నారు. ఇలా బాబాసాహెబ్ బాబా ఇది జ్యోతిబా పూలే విగ్రహాన్ని పెట్టాలంటున్నారు. మరి జ్యోతిబా పూలే విగ్రహం పెట్టాలనేటువంటి ఒక మీకు ఆలోచన కలిగినప్పుడు ఆ స్ఫూర్తి ఏదైతుందో బలహీన వర్గాలకు లభించాల్సినటువంటి ఒక హక్కుల కల్పనలో ఏదైతుందో ఆ చిత్తశుద్ధిని చూపించకూడదు కదండి. ఇలా బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని మనం ఎందుకు పెట్టుకుంటాము? ఆ స్ఫూర్తి, ఆయన ఆలోచన విధానం అనేది మన పాలనలో కొనసాగాలి. ఇలా బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ సచివాలయం అని చెప్పని పేరు పెట్టుకున్నాం. ఎందుకు? ఆ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి స్ఫూర్తితోని ఈ సచివాలయ పాలన కొనసాగాలని చెప్పి. మళ్ళీ జ్యోతిబా పూలే విగ్రహాన్ని ఎందుకు పెట్టాలని కోరుకుంటున్నాము? ఆ జ్యోతిబా పూలే స్ఫూర్తితోని బలహీన వర్గాలకు లభించాల్సిన హక్కులు వారికి కల్పింప చేయబడటం అనేది ఏదైతుందో ఆ రాజకీయ పార్టీ యొక్క ఆలోచన విధానంగా ఉండాలని స్ఫూర్తి కొరకు ఏదైతుందో ఆ విగ్రహాన్ని పెట్టుకోవాలని మనం కోరుకుంటూ ఉంటాం.
ఇవాళ ఆనాటి టీఆర్ఎస్ పార్టీ కానీ, ఇవాళ బీఆర్ఎస్ పార్టీ కానీ ఇలా జ్యోతిబా పూలే విగ్రహం గురించి, వారి ఆలోచన విధానం గురించి ఇంత మాట్లాడుతుండగా, మరి మీరు ఆనాడు పాలనలో ఉండంగా ఆ జ్యోతిబా పూలన పూలే స్ఫూర్తి మరి బలహీన వర్గాలకు కేటాయింపు చేయబడ్డటువంటి యొక్క అక్కడ jagtial చైర్పర్సన్ స్థానం భర్తీకి కావాల్సినటువంటి యొక్క మున్సిపల్ చట్టం మార్పు amendment, rule amendment, it's only rule amendment. Similarly స్థానిక సంస్థలు చట్టానికి సంబంధించినటువంటి ఒక తగు మార్పు చేయడమే కానీ ఆ కమిట్మెంట్ మీకు ఉండాలి కదా అని అంటున్నాను. ఇప్పుడు మన స్థానిక శాసనసభ్యులు సంజయ్ గారు ఏదైతున్నదో ఆయనకున్నటువంటి ఒక రాజకీయ హోదాతోని ఆయనే అటు కేసీఆర్ గారికి అత్యంత సన్నిహితుడు, కేసీఆర్ గారికి అత్యంత సన్నిహితుడు, కేటీఆర్ గారికి అత్యంత సన్నిహితుడు. ఇలా మున్సిపల్ చట్టానికి సంబంధించి ఏదైతున్నదో ఆ చట్టం మార్పు చేయడానికి ఎవరు, అది మున్సిపల్ శాఖ పరిధిలోని అంశం. మున్సిపల్ శాఖ ఎవరి చేతిలో ఉన్నది? కేటీఆర్ గారి చేతిలో ఉన్నది. కేటీఆర్ గారు ఏదైతున్నదో మన ఇక్కడ స్థానిక శాసనం సంజయ్ గారికి ఏదైతుందో అత్యంత సన్నిహితుడు. వాళ్ళ వర్కింగ్ కమిటీ ప్రెసిడెంటే కాకుండా అత్యంత సన్నిహితుడు. మీకు తెలియదు ఏముంది, అందరికీ తెలిసిన విషయం ఇది. అట్లా సిమిలర్లీ పంచాయత్ రాజ్ ఎవరు? దయాకర్ రావు గారు. దయాకర్ రావు గారు కూడా ఏదైతుందో స్థానిక శాసనసభ్యులు సంజయ్ గారికి అత్యంత సన్నిహితుడు. అక్కడ మూడు సంవత్సరాలు గడుస్తుంది, ఏడు సంవత్సర కాలం గడుస్తున్నది. మరి ఏ బలహీన వర్గాలకు మహిళలకు కేటాయింపు చేయబడ్డటువంటి యొక్క స్థానం వాళ్ళు కల్పింప చేయలేకపోతున్నాము. ఒక ఉన్నత వర్గానికి చెందినటువంటి ఒక ప్రజాప్రతినిధి ఏదైతుందో ఆ స్థానంలో కొనసాగుతున్నాడు. దీనివల్ల ఏదైతే బలహీన వర్గాలు వివక్ష గురవుతున్నారు, సామాజిక వెనుకబడతానికి గురైనటువంటి ఒక వర్గం వివక్ష గురవుతున్నారు, మహిళలు ఆడబిడ్డలు కల్పించినటువంటి ఒక అవకాశం వాళ్ళు కోల్పోతున్నారు. రేపు మళ్ళీ టర్మ్ వస్తుంది, ఆటోమేటిక్గా టర్మ్ చేంజ్ అయిపోతుంది. రేపు సంవత్సర కాలం గడిచిన తర్వాత టర్మ్ చేంజ్ అయిపోతుంది, రొటేషన్ సిస్టమ్ మారుద్ది. రొటేషన్ సిస్టమ్ మారడంతో ఏదైతుందో tomorrow that may become O C or that may become S C. ఇలా ఉమెన్ కేటాయింపు చేయబడిన స్థానం రేపు జనరల్ స్థానం కావచ్చు, ఇలా మహిళ కేటాయింపు చేసే స్థానము రేపు జనరల్ కావచ్చు. అసలు కల్పింపబడే అవకాశం అయితే పోతుంది కదా. ఆడ ఇవాళ jagtial మండలి ఏదైతుందో బలహీన వర్గాలు కేటాయింపు చేయబడ్డ మూడు సంవత్సరాలు గడుస్తుంది. రేపు నెక్స్ట్ టర్మ్ ఏదైతుందో అది it need not be reserved for B C, it need not be reserved for B C. అది ఓసీ కావచ్చు, ఎస్సీ కావచ్చు. అప్పుడు బలహీన వర్గాలైతే అన్యాయ గురి గురవుతారు, వివక్ష గురవుతారు కదా. ఇక్కడ ప్రజా జీవితం లోపల ఏదైతే ఒక ప్రజాప్రతినిధి ఇలా సామాజికంగా వెనుకబడ్డ వర్గాలను ఏదైతుందో వివక్ష గురి కాకుండా చూడవలసిన బాధ్యత ప్రజాప్రతినిధులపై ఉంటుందని చెప్పండి.
ఆ బాధ్యత ఎవరిపై ఉంటుంది? అక్కడ స్థానికంగా ఉండే ప్రజాప్రతినిధులపై ఉంటుంది. చెప్పండి. ఈ అంశం పలుమార్లు చర్చకు వచ్చింది ఇక్కడ. ఈ అంశం పలుమార్లు చర్చకు వచ్చింది గతంలో. ఇక్కడ పలుమార్లు ప్రజావాణిలో విజ్ఞప్తులు చేయడం జరిగింది, పలుమార్లు ఏదైతే పత్రికలో రాయడం జరిగింది. బట్ జరుగుతున్నటువంటి ఒక అదే విధంగా కొనసాగుతాం మనం చూస్తున్నాం కదా. ఇవాళ ఏదైతుందో మొత్తం ఇవాళ ఇవాళ బోత్ ఇక్కడ అక్కడ రెండక్కల టీఆర్ఎస్ ఆధిపత్యం సంపూర్ణ ఆధిపత్యం కొనసాగుతున్నది. ఇక్కడ అక్కడ రెండక్కల, ఇక్కడ అంటే ఇక్కడ జగిత్యాల మున్సిపాలిటీ కానీ అక్కడ జగిత్యాల గ్రామీణ మండలమే కానీ కాక రెండక్కల ఏదైతే సంపూర్ణ ఆధిపత్యం కొనసాగుతుంది. ఈడనైతే నలభై ఎనిమిదిలో నలభై మంది వాళ్ళే ఉన్నారు. మేము ఆరుగురము ఏడుగురు మేము ఉన్నట్టున్నాం. మేము ఆరుగురు ఆ ఇండిపెండెంట్ షకీలు ఒకటి పెట్టుకుంటే ఏడు ఇతరు కావచ్చు, ఆమె జయశ్రీ లెక్క పెట్టుకుంటే ఎనిమిది ఇతరు కావచ్చు. నలభై మంది వాళ్ళు ఉన్నారు. ఎమ్మెల్యే గారిది ఒక ఎక్స్ ఆఫీసర్ ఉంటుంది, నలభై ఒకటి ఇతర వాళ్ళు. సంపూర్ణ ఆధిక్యత ఆది ఆధిక్యత వాళ్ళదే కదా. మీరు అంత ఆధిక్యత కలిగి ఉండి కూడా ఇవాళ వైస్ చైర్పర్సన్ ఎవరైతే చైర్పర్సన్గా అదనపు బాధ్యత నిర్వర్తిస్తున్నాడో వాళ్ళు వివక్ష గురవుతున్న మా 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 బలహీన వర్గాల కేటాయింపు చేయబడిన స్థానాన్ని భర్తీ చేయలేకపోతున్నది. కొంచెం కనువిప్పు కావాలని చెప్పని ఆ వైస్ చైర్పర్సన్ మీద ఆ విశ్వాసం పెట్టిందా. ఇట్లనైనా కొంచెం కనువిప్పు అవుతుందని చెప్పని ఆ పెట్టిందా. ఇప్పుడు స్థానిక శాసనం ఇప్పుడు ఏం ఆలోచన చేయవలసింది ఉండే, ఆ స్థానం ఏ విధంగా బలహీన వర్గాలకు కల్పింపు చేయగలుగుతామని ఆలోచన చేయాలి. ఎంతవరకు ఏదైతే ఈయన దించితే స్పెషల్ ఆఫీసర్ వస్తాడు, స్పెషల్ ఆఫీసర్ వస్తే మన చేతులకు రాజ్యం పోతుంది. అదే ఆలోచన తప్ప ఈ స్థానాన్ని ఏ విధంగా భర్తీ చేస్తామని ఆలోచన లేదు. స్పెషల్ ఆఫీసర్ వస్తాడు, వేరే chairperson vice chairperson both are vacant. ఇవ్వాలంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. నిన్న దాకా కాంగ్రెస్ ప్రభుత్వం లేదు. నవంబర్ ఎండింగ్ వరకు కాంగ్రెస్ ఎప్పుడు వచ్చింది? డిసెంబర్ సెవెంత్కి వచ్చింది. నవంబర్ వరకు అయితే కాంగ్రెస్ లేదు. రాష్ట్రం ఎవరిది ఉంది? టీఆర్ఎస్ ఉన్నది.